Hi hello welcome back to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెసరట్టు. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే బ్రేక్ఫాస్ట్లో మనకు వచ్చేసి పెసరట్టు చాలా సింపుల్గా ఉంటుందండి. హోటల్ స్టైల్లో ఉండే పెసరట్టుని మనం కూడా ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇందుకోసం అయితే నేనైతే ఒక ఇద్దరికి సరిపడా బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గ్లాసు పెసలు, పావు గ్లాసు వచ్చి బియ్యం తీసుకొని ఈ రెండింటిని వాటర్ వేసి కలిపి నైట్ అంతా నానపెట్టేసుకోవాలి. ఈ విధంగా నైట్ అంతా నానపెట్టేసుకోవాలండి. పొద్దున్నే మనకు చాలా బాగా మనకైతే నానిపోయి ఉంటాయి. పప్పు అనేది చాలా బాగా నానిపోతాయి. చూడండి, ఈ విధంగా మనకైతే పప్పు బాగా నానిపోయింది కదండి. చూడండి, అక్కడక్కడ మనకు మొలకలు కూడా వచ్చేసాయి. ఈ విధంగా నానిన పప్పుని మనము ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ పప్పునంతా కూడా కొద్ది కొద్దిగా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటామండి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము కావాల్సినటివి ఒక అల్లం ముక్క అండి, ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి ఈ మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇది మరీ గట్టిగా కాకుండా కొద్దిగా వాటర్ వేసి, కొంచెం వాటర్ వేసి దోశ బ్యాటర్ కన్నా కొద్దిగా థిక్గా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనము పాన్ పెట్టేసుకొని అందులో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ రాసి దానిపైన ఈ మిశ్రమాన్ని వేసి దోశలాగా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న దోశ పైన కొద్దిగా జీలకర్ర, మనము ఆనియన్స్ కూడా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలండి. ఈ విధంగా కాల్చుకోవాలి. రెండు వైపులా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుందండి. చూసారుగా ఫ్రెండ్స్, వేడి వేడిగా పెసరట్టు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది వచ్చేసి మనం పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ, దేంతో అయినా కానీ చాలా సూపర్గా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనం హోటల్స్కి వెళ్ళే పెసరట్టు తింటాం కదా, అంతకన్నా టేస్ట్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.